ఉండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉండాలయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
Praise the Lord. దేవునికి
ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు? నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు? హేతువేమి లేకుండా, లాభమేమి పొందకుండా ప్రేమ చూపువారు లేరు లోకమందున. హేతువేమి లేకుండా, లాభమేమి పొందకుండా ప్రేమ చూపువారు లేరు లోకమందున. నేను కోరుకోకుండా నా కోసము తనకు తాను చేసినాడు సిలువ యాగము. నేను కోరుకోకుండా నా కోసము తనకు తాను చేసినాడు సిలువ యాగము. ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు? అంతస్తులు లేకుండా, అర్హతలు చూడకుండా జతను కోరువారు దొరకరు ఎంత వెతికినా. అంతస్తులు లేకుండా, అర్హతలు చూడకుండా జతను కోరువారు దొరకరు ఎంత వెతికినా. నీచుడని చూడకుండా నా కోసము మహిమంతా వీడినాడు ఏమి చిత్రము. చూడకుండా నా కోసము మహిమంతా వీడినాడు ఏమి చిత్రము. ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు?
మీరు వచ్చాక చూసుకోండి, వంద సార్లు చెప్పాలి.
హల్లెలూయా. కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో, కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా. యేసయ్యా, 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 నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహాసించగా, ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహాసించగా, అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా, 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 యేసయ్యా. నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మారనిది మరువనిది అనే పాట పాడుచు దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం. మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది, మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది, మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది, నేను మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, నేను విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేను మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, నేను విడిచిన గాని నన్న ప్రేమ, నిత్యము నన్ను మరువనన్న ప్రేమ, తన అరచేతుల్లో చిక్కుకున్న ప్రేమ, నిత్యము నన్ను మరువనన్న ప్రేమ, తన అరచేతుల్లో చెక్కుకున్న ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ.
మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది, మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది. నేను రూపింపక ముందే నన్ను రూపించిన ప్రేమ, నేను ప్రేమించక ముందే నన్ను ప్రేమించిన ప్రేమ, నేను రూపింపక ముందే నన్ను రూపించిన ప్రేమ, నేను ప్రేమించక ముందే నన్ను ప్రేమించిన ప్రేమ, నే పడిపోతుంటే పట్టుకున్న ప్రేమ, అరే నాకై తను మరణించిన ప్రేమ, నే పడిపోతుంటే పట్టుకున్న ప్రేమ, అరే నాకై తను మరణించిన ప్రేమ. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది, మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది. తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేను ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన ఎదుటి నన్ను హత్తుకున్న ప్రేమ, నేను ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన ఎదుటే నన్ను హత్తుకున్న ప్రేమ. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది, మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord.
హల్లెలూయా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవే అని తలసి నా హృదయం నీ కొరకై పదిలపరచితి. నా ఇంటి దీపం నీవే అని తలసి నా హృదయం నీ కొరకే పదిలపరచితి. ఆరిపోయినా నా వెలుగు దీపము, ఆరిపోయినా నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
ఆపదలు నన్ను వెన్నంటి ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివి. ఆపదలు నన్ను వెన్నంటి ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివి. లోకమంతయు నన్ను విడచిన, లోకమంతయు నన్ను విడచిన, నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయవు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కల్వరిలో యాగమైతివి. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై యాగమైతివి. నీదు యాగమే నా మోక్ష మార్గము, నీదు యాగమే నా మోక్ష మార్గము. నీ యందే నిత్య జీవము ప్రభువా, నీ యందే నిత్య జీవము. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. హల్లెలూయా.
హల్లెలూయా. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ. మధురాతి మధురమో నా ప్రియుని ప్రేమ, మధురాతి మధురమో నా ప్రియుని ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ, మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. ఇహలోక ఆశలతో అంధురాలు నైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. ఇహలోక ఆశలతో అంధురాలు నైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. చల్లని స్వరముతో నన్ను నీవు పిలిచి, చల్లని స్వరముతో నన్ను నీవు పిలిచి, నీవే నన్ను నిలిపిన నీ ప్రేమ మధురం, నీవే నన్ను నిలిపిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ, మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. హల్లెలూయా.
పదమర్భటమే నా యేసుని సన్నిధిలో, కుతూహలమర్భటమే నా యేసుని సన్నిధిలో. ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో. ఆనందం ఆనందమే నా యేసుని సన్నిధిలో. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. పాపమెల్ల పోయెను, వ్యాధులెల్ల తీరెను, యేసుని రక్తముచే. క్రీస్తులో జీవము, కృపా విమోచన, పరిశుద్ధ ఆత్మ చేత. పాపమెల్ల పోయెను, వ్యాధులెల్ల తీరెను, యేసుని రక్తముచే. క్రీస్తులో జీవము, కృపా విమోచన, పరిశుద్ధ ఆత్మ చేత. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. దేవాది దేవుడు నివసించు అనుదినం దేవాలయం మనమే. ఆత్మైన దేవుడు మన సొంతమయ్యెను, ఆశ్చర్యమాశ్చర్యమే. దేవాది దేవుడు నివసించు అనుదినం దేవాలయం మనమే. ఆత్మైన దేవుడు మన సొంతమయ్యెను, ఆశ్చర్యమాశ్చర్యమే. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. శక్తిమంతుడేసు జీవమిచ్చు దైవం, జయముపై జయమిచ్చును. ఏకమై కూడి హోసన్న పాడి ఊరంతా ధ్వజమెత్తుదాం. శక్తిమంతుడేసు జీవమిచ్చు దైవం, జయముపై జయమిచ్చును. ఏకమై కూడి హోసన్న పాడి ఊరంతా ధ్వజమెత్తుదాం. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో.
బూరధ్వని శబ్దం, దూతల సమూహం, ప్రియుడు వచ్చుచున్నాడు. ఒక్క క్షణములోనే మరో రూపమౌచు మహిమలో ప్రవేశించెదం. బూరధ్వని శబ్దం, దూతల సమూహం, ప్రియుడు వచ్చుచున్నాడు. ఒక్క క్షణములోనే మరో రూపమౌచు మహిమలో ప్రవేశించెదం. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. ఆనందం ఆనందమే నా యేసుని సన్నిధిలో. ఆనందం ఆనందమే నా యేసుని సన్నిధిలో. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో.
దేవునికి మహిమ కలుగును గాక. Hallelujah.
Hallelujah.
Praise the Lord, praise the Lord. Hallelujah.
Hallelujah.
ఎవరన్నా అర్థాక మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవుడు ఈ ఉదయకాలము ఆయన సన్నిధిలో ఉండటానికి దేవుడు మనందరికి ఇచ్చిన గొప్ప ధన్యత, గొప్ప భాగ్యము. ఆ సర్వశక్తి అయినటువంటి దేవుడు మనల్ని కూడా కాపాడి రక్షిస్తున్నాడు. మనల్ని కూడా పోషించి ఆయన ఒక ఉచితమైన కృపచేత నడిపిస్తున్న ఆ దేవాది దేవుణ్ణి మొరపెట్టుకుందాం. దేవా, నీ సన్నిధిలో నిన్ను స్తుతించే గొప్ప భాగ్యము, గొప్ప ధన్యత మీరు మాకు ఇచ్చి ఉన్నందుకు స్తోత్రాలయ్యా. మరి యొక్క పునరుద్ధాన దినపు ఉదయ కాలమున నీ సన్నిధిలో ప్రభువా మరి ఎన్నికలైన మమ్మల్ని ఎన్నుకొని నీ సన్నిధిలో ప్రభువా ఆనందించే భాగ్యం ఇచ్చారు. మా పరిస్థితులు ఏమైనా కానీ నా ప్రభువా నీ సన్నిధిలో కూడి రావడానికి కృపించావు దేవా. ఈ రోజున నీ సన్నిధిలోకి మేము రావడానికి కృపించినందుకు స్తోత్రాలు తండ్రి. ఇది మొదలుకొని ప్రభువా మరి ప్రతిదినము కూడా నిన్ను సేవించే వారిగా ఉన్నట్లు సహాయం చేయండి. బంధించబడ్డ ప్రతి ఒక్కరిని కూడా విడిపించమని వేడుకుంటున్నాను దేవాని. ప్రతి ఒక్కరి కొరకు, ఈ ప్రాంత ప్రజల కొరకు మనం ప్రార్థన చేద్దాం. సకల ప్రాణులు దేవుని స్తుతించాలి. సకల భూ జనాంగములు కూడా దేవుని ఆరాధించాలి.
ఆయన కలిగించినటువంటి గొప్ప ధన్యత, గొప్ప భాగ్యమును ఈ రోజు మనము కొనియాడబోతుండగా ప్రతి ఒక్కరు కూడా మరి మనకు అనుగ్రహించినటువంటి దేవుడు మనకు అప్పగించిన ఈ ప్రాంతం దేవుడు ఎన్నుకున్న ప్రాంతం కాబట్టి ఈ ప్రాంత ప్రజల రక్షణ కొరకు, వారి యొక్క ఆత్మ రక్షణ కొరకు, వారి జీవితాల్లో మరొక నూతనంగా ప్రారంభించడానికి దేవుడు సహాయం చేయాలని మనందరం కలిసి ప్రార్థన చేద్దాం.
అవును.
ప్రేరేపించబడిన వారు ఎవరైనా సరే మరి ప్రాంత ప్రజల కొరకు ప్రార్థించవలసిందిగా ప్రభు పేరిటని మనవి చేస్తున్నాను.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తుతి స్తోత్రం. ప్రభా పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రములు. దయగల మా ప్రభా, దయా కనికరం కలిగిన మా తండ్రి మీకు వందనములు, స్తోత్రములు. ఆశ్చర్యకరుడా, అద్భుత కర్త మీకు స్తోత్రములు.